హాయ్ అండి, చాక్లెట్ కేక్ విషయం చెప్పాను కదండి. ఆ రోజు చాయ్ తాగి రిలాక్స్ అయ్యేలోగా నా కేక్ అయితే మాడిపోయిందండి. చూడండి ఎలా ఉందో. చాక్లెట్ కేక్ అయితే సూపర్గా వచ్చింది, కానీ కింద మాడిపోయింది. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఓవెన్ ఉంటే బాగున్నేమో అనేసి. నాకు కేక్ చేయాలని పిచ్చి, ఈ పిచ్చికి తోడు ఈ కుక్కర్ ఏమో అడుగు పట్టేసింది. ఇంకా మేము ఏం చేస్తాం చెప్పండి. నల్లగా మాడిపోయింది, కింద ఉండిపోయింది, రాలేదు, అది గట్టిగా ఉంది. పైదైతే చాక్లెట్ బాగానే వచ్చింది కేక్, పర్లేదు. స్మెల్ అయితే రాలేదు కానీ టేస్ట్ అయితే బాగుంది. కింద అడుగు మాడిపోయింది, పక్కన పడేసాము. ఇంకా ఈ కేక్ని అయితే కట్ చేస్తామండి. ఇగోండి చూసారా ఎలా మాడిపోయి, బాగా మాడిపోయిందండి. స్మెల్ వచ్చింది. అది కుక్ అయ్యేటప్పుడు అలాగే వస్తుంది అనుకున్నాను, కానీ ఇలా మాడిపోద్దని అస్సలు అనుకోలేదు. కేక్ అయితే కట్ చేస్తాను, చాలా బాగుంది. Please subscribe. Bye bye.